Hi friends, welcome to Bhakthi Dharma Margam. కలలో మీకు కొన్ని సంకేతాలు కనిపిస్తే మీకు శుభం కలుగుతుందని స్వప్నశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. చాలామందికి రకరకాల కలలు వస్తూ ఉంటాయి. అయితే కలల్లో జరిగినవి నిజ జీవితంలో జరగవు. కలలు అనేవి ఎక్కడి నుండో ఎక్కడికో తీసుకువెళ్తూ ఉంటాయి. మనం కలలలో ఆకాశంలో ఎగురుతున్నట్లు, నదిపై నడుస్తున్నట్లు, అలాగే నదిలో ఈదుతున్నట్లు ఇలా రకరకాల సంకేతాలు కనిపిస్తూ ఉంటాయి. స్వేచ్ఛగా తిరుగుతున్నట్లు, సముద్రాలలో దాటుతున్నట్లు, అలాగే పర్వతాలు ఎక్కుతున్నట్లు ఇలా ఎన్నో రకాల సంకేతాలు కనిపిస్తాయి. అయితే కలలో కొన్ని సంకేతాలు కనిపించటం వల్ల మీకు అదృష్టం వరిస్తుందని, ఐశ్వర్యం మీ వెంటే ఉంటుందని పండితులు చెప్తున్నారు. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూస్తే అర్థమవుతుంది. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసేయండి. ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఎన్నో పాటలు పడుతూ ఉంటారు. అయితే లక్ష్మీదేవి అనుగ్రహం లభించే ముందు మనకి కొన్ని సంకేతాలు కనిపిస్తాయి. అవి నిజ జీవితంలో అయితేనేమి, అలాగే కలలో కూడా కొన్ని సంకేతాలు కనిపిస్తాయి. చాలామందికి ఎక్కువగా కలలలోనే లక్ష్మీదేవి వచ్చే ముందు సంకేతాలు కనిపిస్తాయని చెబుతూ ఉంటే మనం అనేక వీడియోలలో తెలుసుకున్నాము. నిజ జీవితంలో లక్ష్మీదేవి వచ్చే ముందు కొన్ని సంకేతాలు కనిపిస్తే, అలాగే కలలో కూడా ఎక్కువ సంకేతాలు లక్ష్మీదేవి మన ఇంట్లోకి వచ్చేటప్పుడు అకస్మాత్తుగా మీకు డబ్బులు వచ్చే ముందు, అలాగే మీకు మంచి జరగబోయే ముందు ఇలా ఎన్నో సంకేతాలు చూపిస్తుందట. అలాగే కలలలో మీరు డబ్బు నష్టంగా నష్టపోయేటప్పుడు కూడా కొన్ని సంకేతాలు చూపిస్తుందని లక్ష్మీదేవి మీరు జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వేయాలని చెబుతుంటారు. కలలు అనేవి దానికి కాళ్ళు చేతులు ఉండవు. రాత్రి తెల్లవారుజామున ఎవరికైతే ఇలాంటి కలలు వస్తాయో వారికి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందట. ఎక్కువగా కలలలో కొన్ని సంకేతాలు కనిపించటం వల్ల మీకు అదృష్టం వరిస్తుందని స్వప్నశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. కలలు రావటం ఎంతో సర్వసాధారణం. అందులోనూ కలలంటే ఇష్టముండని వాళ్ళు ఎవ్వరు ఉండరు. మనం గాఢ నిద్రలో ఉన్నప్పుడు అది తెల్లవారుజామున 3 నుండి 5 మధ్యలో వచ్చే కలలు ఖచ్చితంగా ఫలిస్తాయని పండితులు చెప్తున్నారు. అలాగే పగటిపూట కలలు వస్తే అవి మాత్రం ఫలించవంట. ఎగురుతున్నట్లు కల వస్తే చాలా మంచిదని, ఎంతో లాభదాయకమని, మీకు ఆనందాన్ని కలిగిస్తాయని, ముఖ్యంగా మనకు పురోగతిని సంబంధించిన కలల గురించి ఎన్నో ఉన్నాయని చాలామంది చెప్తూ ఉంటారు. చాలా వరకు మనుషుల కలలు వారి సంతోషాన్ని బట్టి, కొన్ని సందర్భాలను బట్టి కలలు వస్తూ ఉంటాయని, కలలో వచ్చేటివి ప్రతి ఒక్కటి నిజమవుతాయని ఎక్కడ ఎవ్వరూ చెప్పరు. అయితే మన కలలో తమలపాకులు కనిపిస్తే శుభమా అశుభమా? హిందూ ధర్మంలో ప్రత్యేకంగా భావిస్తారు తమలపాకులు.
గణేశుడికి, లక్ష్మీదేవికి తమలపాకులు అత్యంత ప్రీతికరమైనవి అని చెబుతూ ఉంటారు. కాబట్టి కలలో తమలపాకులు వచ్చాయంటే సంతోషం, వివిధ సందర్భాలతో పాటు మీ జీవితంలో సరికొత్త వెలుగు వర్తిస్తుందని అర్థం చేసుకోవాలి. కలలో మీరు తాంబూలం తీసుకున్నట్లు వస్తే త్వరలో మీరు విజయాన్ని అందుకుంటారని, విజయాన్ని చూడవచ్చని అర్థం చేసుకోవాలి. అంతేకాకుండా తమలపాకులు తినడం చూస్తే అది చాలా మంచిదని, మీ కలలో మీరే తమలపాకులు తినటం వల్ల అది శుభ సంకేతమని స్వప్నశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. అలాగే మీ కలలో జుట్టు కత్తిరించినట్లు లేదా ఎంట్రుకలు కత్తిరించినట్లు వస్తే ఏం జరుగుతుంది? నిజ జీవితంలో వెంట్రుకలు కత్తిరించుకోవాలంటే ఎంతో బాధపడుతూ ఉంటారు. అదే కలలో జుట్టు కత్తిరించినట్లు కల కంటే అప్పటి వరకు మీకు ఏమైనా సమస్యలు ఉంటే అవి ముగుస్తాయని అర్థమట. అంటే ఏదైనా మీకు ముఖ్యమైన పని అనుకొని ప్రణాళికలు వేసుకొని పూర్తి చేసేందుకు ప్రయత్నిస్తుంటారో అది సకాలంలో పూర్తి అవుతుందని అర్థమట. అదే సమయంలో మీ వెంట్రుకలను స్వయంగా మీరే కత్తిరించినట్లు కల కంటే అది అత్యంత శుభదాయకం కాదు. ఫలితంగా సంపద తగ్గుతుంది. కాబట్టి ఇలాంటి కలలు కన్నప్పుడు ఖర్చు విషయంలో మీరు మిమ్మల్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలని చెబుతున్నారు. ఎవరికైతే కలలో గుర్రంపై స్వారీ చేస్తున్నట్లు వస్తుందో వారికి చాలా మంచి కలని, అదృష్టం కలగబోయే ముందే ఇలాంటి కలలు వస్తాయట. కలలో గుర్రాలు కనిపించడమే ఒక విశేషమని, అది గుర్రంపై మనం ప్రయాణిస్తున్నట్టు, గుర్రంపై స్వారీ చేస్తున్నట్లు వస్తే మీరు అనుకున్న కోరికలు నెరవేరుతాయని, లక్ష్మీదేవి ఆకర్షణ కలుగుతుందని, మీరు జీవితంలో మెల్లమెల్లగా పైకి ఎదుగుతారని స్వప్నశాస్త్రంలో చెప్తున్నారు. అలాగే మీకు మెరుగైన ఫలితాలు కూడా అందుతాయట. అంతేకాకుండా వ్యాపారంలో త్వరలో మీరు లాభాలు వస్తాయని, అదే సమయంలో ఉద్యోగం అయితే ఉన్నత హోదాలు మీకు గుర్తింపు తెచ్చుకుంటారని, ఒకవేళ మీరు కలలో గుర్రంపై స్వారీ నుంచి కింద పడుతున్నట్లు కల వస్తే అది మంచిది కాదని చెబుతున్నారు. మీరు కలలో గుర్రంపై స్వారీ చేయటం వల్ల చాలా మంచిదని, అదే మీరు గుర్రంపై స్వారీ చేస్తూ ఉండి కింద పడినట్లు వస్తే అది మీకు అనర్థం సూచిస్తుందట. మీకు ఏదైనా నష్టం కలిగే ముందే, మీకు ఆపదలు రాబోయే ముందే మీరు గుర్రంపై స్వారీ చేస్తూ కింద పడుతున్నట్లు కల వస్తుందని స్వప్నశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. అలాగే మీ కలలో ఒక అందమైన జలపాతాన్ని చూసినట్లయితే, అది స్వచ్ఛమైన జలపాతం చూసినట్లయితే మీరు చాలా మంచితనంగా మెసులుకుంటారని, మిమ్మల్ని అదృష్టం సమీపిస్తుందని దీని సంకేతమట. నీటికి సంబంధించిన కలలు రావటం చాలా మంచిది. దృష్టి మరియు మీ మనసును అత్యంత పవిత్రంగా చేయాలంటే నీటికి సంబంధించిన ఆహ్లాదకరమైన కలలు రావటం మీకు అనేక రకాలుగా అదృష్టాన్ని తెచ్చిపెడతాయట. మీకు చల్లని గాలిలో విహరిస్తున్నట్లు కల వస్తే చాలా మంచిదని, అలాగే జలపాతం నుండి వచ్చే చల్లని గాలిని మీరు ఆస్వాదిస్తున్నట్లు కల వస్తే మీకు త్వరలోనే మంచి జరుగుతుందని దీని సంకేతమట. మీకు కలలో పెళ్లి అయినట్లు కల వస్తే మీకు ఇబ్బందులు ఎదురవుతాయట. కలలో కుంకుమ పెట్టుకున్నట్లు కనిపిస్తే మీ ఇంట్లో శుభకార్యం జరుగుతుందట. అలాగే మీ కలలో మీ కుటుంబ సభ్యులు కనిపిస్తే దేనికి సంకేతం? తల్లిదండ్రులు కలలో కనిపిస్తే మీరు శుభవార్తను వింటారని దీని సంకేతమట. అలాగే అన్న వదిన కనిపిస్తే సంతోషకరమైన జీవితం అనుభవిస్తారని దీని సంకేతమట. భర్త కనిపిస్తే దీర్ఘ సుమంగళి ప్రాప్తి కలిగిస్తుందట. భార్య కనిపిస్తే ధనలాభం, ఉద్యోగం, ప్రమోషన్లు పొందుతారట. అలాగే అన్నదమ్ములు కనిపిస్తే మంచి జరుగుతుందట. అలాగే చేపలు కలలో కనిపిస్తే మీకు మంచి జరుగుతుందని, రాబోయే డబ్బులు వస్తాయని, మీ ఇంట్లో శుభకార్యం జరుగుతుందని పండితులు చెప్తున్నారు. గుడ్లగూబ కలలో కనిపిస్తే శుభ సంకేతమని, మీరు విజయాన్ని సాధిస్తారని చెబుతున్నారు. గాజులు కలలో కనిపిస్తే మీకు అదృష్టమని చెబుతున్నారు. లక్ష్మీదేవి కలలో కనిపిస్తే అమ్మవారి అనుగ్రహం మీపై ఉంటుందని, మీరు త్వరలోనే లక్షాధికారి అవుతారని దీని సంకేతమట. అదృష్టం పట్టబోయే ముందే ఎవరికైనా కలలో లక్ష్మీదేవి కనిపిస్తుందట. ఒకవేళ మీరు కలలో ఇండ్లు నిర్మించడాన్ని చూస్తే ఇది శుభ సంకేతంగా చెప్పబడుతుంది. కలలో ఇల్లు నిర్మించడాన్ని చూస్తే మీకు మంచి రోజులు, మంచి కాలం రాబోయే ముందు ఇలాంటి కలలు వస్తాయి. అలాగే శుభవార్తలు అందుకుంటారని దీని అర్థం. మీ జీవితం మంచిగా సాగుతుంది. జీవితంతో పాటు మంచి విజయం అందుకుంటారు. మంచి భాగస్వామిని కూడా ఎంచుకుంటారట.